రాళ్ళు వచ్చినాయంట, ఒక రోజు పురుగులు వచ్చినాయంట.
తింటారా ఈ ఫుడ్?
ఒక రోజు ఏమో ఐరన్ పీసులు, చిన్న చిన్న ఐరన్ ముక్కలు వచ్చినాయంట సార్ ఒక రోజు, రాళ్ళు వచ్చినాయంట ఒక రోజు. ఇట్లా డైలీ సార్. ఇది చూడండి సార్, అసలు బాయిల్ అయిందా సార్? ఎంత గింజలు గింజలు ఉంది. రైస్ ఎలా తింటారు సార్ పిల్లలు? ఒక పాప ప్లేట్ల నుండి తీసుకొచ్చాను సార్.
నిన్న ఒక అమ్మాయి కూడా
పిల్లలు తీసుకొస్తుంటే కూడా భయపడుతున్నారు, చెప్తే ఏమవుతుందో. 3 డేస్ ఫుడ్ తినలేదంట సార్.
నిన్న ఆ కింద పడిందంట ఆమె.
ఈ ఫుడ్ ఇలా ఉండడం వల్ల రాళ్ళు ఉండి
నిన్న సాయంత్రం అంబులెన్స్ కూడా వచ్చిందంట సార్ స్కూల్ కి. అంబులెన్స్ వచ్చి తీసుకొచ్చిందంట.
12 o'clock ambulance వచ్చి తీసుకెళ్ళిందంట. లీక్ అవుతుంది, బట్టలు వాష్ చేసుకోక ఆ బట్టలు నేను రిటర్న్ తీసుకెళ్తున్నా, మళ్ళీ బట్టలు కొత్త ఇంటి దగ్గర వాష్ చేసుకొని తీసుకొస్తున్నా సార్. నేను హైదరాబాద్ నుండి వచ్చాను సార్. ఇప్పుడు బట్టలు తీసుకెళ్తాను, మళ్ళీ నెక్స్ట్ వీక్ బట్టలు తీసుకొని వస్తాను సార్. వాటర్ వాష్రూమ్ వెళ్ళడానికి కూడా మమ్మీ వాటర్ లేవు మమ్మీ వాష్రూమ్ వస్తుంది అని చెప్పంటే, నాన్న వాటర్ లేకపోతే ఎట్లా వెళ్తావు నాన్న అని చేసి బాధ అనిపించేసింది సార్. ఏడ్ చేసినా మా పాపను బట్టేసుకొని.
ఇప్పుడు మేడం, మీరు అడిగిరా ప్రిన్సిపాల్ని?
అడిగినాం సార్, 2 టైమ్స్ అడిగాను. నేను వచ్చినప్పుడు ఒకసారి అడిగాను, మా హస్బెండ్ వచ్చినప్పుడు ఒకసారి అడిగారు.
ఇప్పుడు కూడా అడిగింది సార్. ఇప్పుడు అడిగారు.
వస్తాయి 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 అని అంటున్నారు.
ఇప్పుడు అడిగితే ఆర్సీఓ సార్కి కంప్లైంట్ ఇచ్చాము, మా చేతులు ఏం లేదు, ఆర్సీఓ సార్ కంప్లైంట్ ఇచ్చామని చెప్పి ఆర్సీఓ సార్ కూడా 1 వీక్.
ఇక్కడ
మీకు ఇది
సో ఇప్పటి వరకు కూడా స్టార్టింగ్ లో వాటర్ ప్రాబ్లం చెప్పారు. ఇప్పటికి కూడా 1 మంత్ అయిపోతుంది. ఆ వాటర్ ప్రాబ్లం ఇంతవరకు క్లారిటీ లేదు. అదే పిల్లలు అసలు బట్టలు పిండుకోవడానికి కూడా అసలు వాటర్ లేవు. ప్లస్ వాష్రూమ్ వెళ్ళడానికి కూడా, వాష్రూమ్ పోవడానికి, అందులో నీళ్లు పోవడానికి కూడా చాలా సఫర్ అవుతున్నారు.
వాష్రూమ్ వెళ్ళడానికి కూడా లేవు సార్.
ఆ దద్దులు వస్తున్నాయి అనమాట, ఒంటి మీద దద్దులు వస్తున్నాయి, చిన్న చిన్న దద్దులు వస్తున్నాయి.
ట్యాంక్ వేరే ట్యాంకర్ తెస్తారు.
ప్లస్ ఇంకొకటి, ఈ వాటర్ ను కూడా పాపం స్టాఫ్ వాళ్ళని పంపిస్తున్నారు బయటికి. నేను ఫొటోస్ కూడా చూపిస్తాను సార్. వాళ్ళు మార్నింగ్ పంపించింది, మార్నింగ్ వెళ్తున్నారు. స్టాఫ్ వెళ్ళి వాటర్ ట్యాంక్ తీసుకొచ్చి అక్కడ మరి ఎన్ని రోజులని వాటర్ ట్యాంక్ పిల్లలకి ఆ వాటర్ ట్యాంక్ ద్వారా మరి పిల్లలకు ఆ ఫెసిలిటీ కలిగిస్తారు? ఆ పర్మనెంట్ సొల్యూషన్ ఏం లేదు సార్. సో ఇప్పుడు ఇంకొకటి, 11:30 వరకు, 11:30 వరకు కూడా ఇంతవరకు టిఫిన్ చేయలేదు పిల్లలు.
సొంత డబ్బులు వాళ్ళే పెడతారు.
6th class పిల్లలు, వాళ్ళ వయసు ఎంత సార్? కనీసం మనకే ఆకలేస్తుంది ఒక పూట తినకపోతే. అట్లాంటి పిల్లలు, 6th class పిల్లలు ఇంతవరకు కూడా ఎవరు కూడా, ఇప్పుడు 300-400 పిల్లలు కూడా ఎవరు కూడా టిఫిన్ చేయలేదు స్టిల్ 11:30 వరకు కూడా. ప్లస్ ఇప్పుడు మేము చూసాము, పిల్లలే రొట్టెలు చేస్తున్నారు, పిల్లలే రొట్టెలు చేస్తున్నారు పిల్లలే. అక్కడేమో చూస్తే మెను సండే రోజు ఇది, మండే రోజు ఇది, అన్ని క్లారిటీగా కనిపిస్తున్నాయి. కానీ ఒక్క రోజు కూడా గుడ్డు పెట్టింది లేదు. ఒక్క రోజు కూడా అసలు ఆ ఒక రోజు కూడా ప్రాపర్లీగా ఈ మెనూ అనేది ఫాలో కావట్లేదు సార్.
ఆ ఎగ్గులో కూడా
సరే ఓకే, మెనూ తర్వాత ఏమో మాకు ప్రైమరీ థింగ్స్ ఏంది, వాటర్ అనేది ఏం లేవు.
వెళ్దాం అక్కడ సార్.
తొందరగా కల్పిస్తే వండేటోళ్ళు కూడా లేరు సార్.
వండేటోళ్ళు లేరు, వండేటోళ్ళు లేరు.
వండే నిన్న కూడా అంటే వంట చేసే అసలు కూడా నిన్న ఒక్క రోజే పురుగులు వచ్చాయని చెప్తుంది.
వెళ్దాం. పోవచ్చు, ఏం కాదు. పో. సమస్య తెలుసుకోవాలి కదా, పోవచ్చు.
పిల్లలేమో రోజు పిల్లలు పెద్ద పెద్ద పురుగులు అంట, పెద్ద పెద్ద పురుగులు వస్తున్నాయంట. మరి ఆ పిల్లలు ఆ పురుగులు చావాలా బ్రతకాలా? మరి ఎందుకు ఎందుకు కట్టారు ఇక్కడ? వాటర్ వాటర్ చెప్తున్నారు. వాటర్ ఈ స్కూల్ ఇక్కడ కట్టేసి ఈ పేర్లు చావకూడదు. ఇంతవరకు మాకు విత్ ఇన్ 2-3 డేస్ లో, మాకు 2 డేస్ లో మాకు వాటర్ కలిపి. ప్లస్ ఇంకొకటి, ఈ వాటర్ ఫెసిలిటీ దాంట్లో హాలిడేస్ ఇస్తే మా పిల్లలు ఉంటారు సార్.
నిన్న ఇద్దరు పోరగాళ్ళు పడ ఒక వారం
వారం రోజుల ఎన్ని రోజులు అయితే కల్పిస్తారో సార్.
బాయిల్ అవ్వలేదు సార్.
చూడండి.
చూడండి.
ఈ రోజు బాగానే ఉంది రైస్ అని అంటున్నారు. ఇది అవ్వలేదు నిన్న.
వాటర్ కాకుండా ఎలర్జీస్, ఇవి మొత్తం ఎలర్జీస్. నైట్ మొత్తం గోక్కొని గోక్కొని చస్తున్నాం, నిద్ర రావట్లేదు. దోమలు కుడుతున్నాయి, ఫ్యాన్స్ ఆగిపోతున్నాయి. డార్మెంటరీలో పండుకోవాల్సింది ఇక్కడ ఇంటర్ వాళ్ళ రూమ్స్, క్లాసెస్ రూమ్ లో పండుకుంటున్నాం. క్లాస్ రూమ్స్ లో పండుకుంటున్నాం. దోమలు ఇవన్నీ కుడుతున్నాయి. కొన్ని కొన్ని గ్లాసెస్ అయితే పగిలిపోతున్నాయి, పగిలిపోయినాయి. దాంట్లో నుంచి ఈగలు దోమలన్నీ వస్తున్నాయి. కరెంట్ కూడా మధ్య మధ్య నైట్ లో పోతుంది.
ఏ ఊరు మీది?
నగరం, గార్ల మండలం.
నగరం.